Yeah, yeah. We, we were doing that in the first meeting. So, since we have uh, a meeting for me, we can have some- So, ID so, yeah. happens actually once in three months. Uh, so, uh, so, twice in- Three, three months, once in- Once in, in two to three times in a year. Last year, we had three ID. So, prior to that, actually, we had one ID. Yeah. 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 So, you yeah. <laughs>

దూరం నుంచి వస్తున్నారా అనే విషయాలు హైదరాబాద్ కూడా చాలా మంది పేషెంట్ వస్తారని చెప్పారు బయటికంటే ఇక్కడ చాలా తక్కువ ధరకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కూడా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది డైరెక్టర్ ఎన్ని ఉన్నారో సో ఇక్కడ చాలామంది పేదల వాళ్ళకి పేదవాళ్ళకి ఈ ఎయిమ్స్లో చికిత్స వల్ల చాలా డబ్బు ఆదా అవుతుంది తక్కువ ఖర్చుతోనే వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇక్కడ దొరుకుతుంది బయటికంటే కూడా చాలా పొర్చుకుంటే చాలా తక్కువ ధర సపోజ్ బయట ఇరవై నాలుగు వేలు ఎంఆర్ఐ చేయించుకోవడానికి అయితే ఇక్కడ మూడు నాలుగు వేలలో ఎంఆర్ సో అట్లా ఇది వచ్చే సంవత్సరంలో లోపల కంప్లీట్ ఫుల్ షేప్లో ఈ హాస్పిటల్ అందుబాటులోకి వస్తుంది ఇప్పటిక ఇప్పటికి ఉన్నటువంటి బిల్డింగ్స్లో పెద్ద ఎత్తున పేషెంట్ కూడా వస్తుంది లో ఇక్కడ వైద్యం అందించడానికి వన్ ఇయర్ లోపల కంప్లీట్ బిల్డింగ్స్ అని అందుబాటులోకి వస్తాయి